గొప్ప సామాజిక సంస్కర్త గోపాలకృష్ణ గోఖలే నూట యాభై తొమ్మిదవ జయంతి సందర్భంగా శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధి శాంతినగర్ కాలనీలో ఉన్న గోఖలే విగ్రహానికి బాలల హక్కుల పరిరక్షణ వేదిక ప్రతినిధి బృందం పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఏపీ సిఆర్పీఎఫ్ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ గురుగుబెల్లి దామోదర్ రావు, రాష్ట్ర ప్రతినిధి ముద్దడ రామకృష్ణ, శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి పారుపల్లి శ్రీనివాసరావులు గోపాలకృష్ణ గోఖలే విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా దామోదర్ రావు మాట్లాడుతూ గోపాలకృష్ణ గోఖలే మే తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరులో రత్నగిరి మరాఠీ హిందూ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన గోఖలే ప్రొఫెసర్, గొప్ప రాజకీయవేత్త, సర్వెంట్ ఆఫ్ ఇండియా సొసైటీ వ్యవస్థాపకులు, భారత స్వపరిపాలన కోసం, సామాజిక సంస్కరణ కోసం ప్రచారం చేసేవారని అన్నారు. భారతదేశంలో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలన్నారు. గోఖలే సేవలను ప్రస్తుతించారు. ఈ కార్యక్రమంలో కొవ్వాడ సత్యనారాయణ, మల్లా మురళీ, వడ్డీ కామేశ్వరరావు, సీరా గోవిందరావు, రావాడ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
మీరు వస్తారా? రండి రండి.
కొద్ది పడుకున్నాడు వెనక్కి వచ్చి
ఇటుకు ఇక్కడికి వచ్చాను.
ఇలాగొచ్చి
ఇలా చూడండి సార్ ఒకసారి అమ్మా.
వెనక్కి వెనక్కి అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
లేదు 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 లేదు. ఓకే మా
ఒక్క పది నిమిషాలు వెయిట్ సార్. నా పేరు గురుగుబెల్లి దామోదర్రావు, బాలల హక్కుల పరిరక్షణ వేదిక ఏపీసీఆర్పీఎఫ్ రాష్ట్ర కన్ కన్వీనర్. ఈరోజు గోపాలకృష్ణ గోఖలే గారి నూట యాభై తొమ్మిది జయంతి సందర్భంగా శ్రీకాకుళం నగరంలో గాంధీ మందిరంలో వెలిసి ఉన్నటువంటి అతని విగ్రహానికి మరి మా సభ్యులు అందరం కూడా వచ్చి ఘనంగా నివాళులర్పించామని తెలియజేసుకుంటూ, మరి గాంధీ గారి యొక్క రాజకీయ గురువుగా, ఒక సాంగ్ సామాజిక సంఘ సంస్కర్తగా, మరి అలాగే భాషా కోవిదుడిగా అనేకమైనటువంటి పలు భారతదేశంలో సేవా కార్యక్రమం చేసినటువంటి వేత్తగా పేరున్నటువంటి వ్యక్తి మన గోపాలకృష్ణ గోఖలే గారిని తెలియజేసుకుంటున్నాను.
Thank you.
ఈరోజు గోపాలకృష్ణ గోఖలే నూట యాభై యాభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా మన గాంధీ మందిరంలో వెలిసినటువంటి గోపాలకృష్ణ గోఖలే విగ్రహానికి మన సహచరులు అందరితో కలిసి ఆయన్ని పూలమాలతో అలంకరించడం జరిగింది.
ఆయన నిమ్న జాతులకి స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా, గాంధీకి మన గాంధీజీ గారికి గురువుగా చాలా కార్యక్రమాలు ఆయన చేశారు. ఆయన అడుగుజాడల్లోనే గాంధీజీ గారు ప్రయాణి స్వాతంత్రోద్యమంలో ప్రయాణించడం జరిగింది. ఆయన మన మామూలుగా నిమ్న జాతుల వారికి కూడా, వెనుకబడిన వర్గాలకు కూడా ఒక ఆరాధ్య దైవంగా ఉండేవాడు. అందరి అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తిగా మనం ఆయన్ని ఈరోజు స్మరించుకోవటం అనేది జరిగింది.
Thank.
Srinivasarao, CRPF జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు స్వాతంత్ర సమరయోధులు గాంధీజీ గురువు గారైనటువంటి గోపాలకృష్ణ గోఖలే గోఖలే గారి జన్మదినోత్సవ జయంతి వేడుకల్ని సందర్భంగా గోఖలే విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించాము. ఈ సందర్భంగా సిఆర్పిఎఫ్ వారి ఆశయాల్ని, గోఖలే గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మా వంతుగా మేము ప్రయత్నం చేస్తామని ఈ విధంగా సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.